ఏం తిన్నావు? చాలా.
పరమాన్నం గారి.
గారెలు చేశారా?
ద్వాదశప్పుడు గారెలు చేస్తారు.
ఇప్పుడు నేను తర్పణం చేసుకొచ్చాను. తర్పణం చేసుకుని ఇక్కడ వచ్చి కుటీరంకి వెళ్ళిపోయాను. ఇక్కడ చేపలు వచ్చాను. కుటీరంకి వెళ్ళి తీర్థం తీసుకొని ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చి ఇప్పుడు షాపింగ్ చేసుకుని వచ్చాను. అక్కడ నుంచి చూసాను, ఎవరు వచ్చాను.
రే, ఇక్కడ చూడరా, వీపు చూపిస్తావు.
నాన్న, నేను పాస్వర్డ్ ఆన్ చేస్తారా?
అక్కడికి వెళ్ళి
మాడలేను నేను రోజు.
ఆ?
రోజు వెళ్ళాను.
అవునా?
అక్కడ వెళ్ళి పడుకోవడం.
చూశాను నేను వీడియోలో, పడుకుంటున్నాడు.
నేను రాసుకుంటాను.
ఎన్ని గాలిపటాలు ఎగురుతున్నాయి.
ఏ, మూన్ ఎక్కడున్నాడు? అరే, మూన్ ఎక్కడున్నాడు రా?
ఆ సూర్యుడు పక్కన ఉన్నాడు, ఇంత కైట్లు ఈయన. నాన్న, అది ఫోటో తీసి, అది ఫోటో తీసి, కైట్లు కూడా ఫోటో తీసి పక్కన హ్యాపీ సంక్రాంతి అని పెట్టు.
సరే. ఇగో. ఇగో.
అన్న, దాని పక్కన కైట్లు వచ్చేటట్టు అన్న, దాని పక్కన కైట్లు వచ్చేటట్టు పెట్టి హ్యాపీ సంక్రాంతి అని పెట్టు.
అమ్మా. పెడతాను. సరే, బాయ్.
2026. బాయ్ నాన్న.
బాయ్.
గోశాల.
ఏది, అదా?
చూసుకొని వెళ్ళండి.
సరే, ఓకే, బాయ్ బాయ్ రా చిన్న.
నానమ్మ, గోశాల చూసాను. అక్కడ చూపింది అక్కడ. నేను ఎగిరేస్తాను. ఇప్పుడు నువ్వు పట్టుకో. వాడికి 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 ఫోటో తీసు. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి ఫోటో. ఇంకోటి ఇట్లా వెళ్తే మళ్ళీ వదిలేయాలి. పైన తినన్నా.
తీసాను, తీసాను, తీసానమ్మా.
ఉంది. మూడు గడు ఇంకా పైకి ఎగిరేస్తాడు.
ఏది, మునిగాడు ఎక్కడున్నాడు?
ఏమో నాన్న. ఏ, పోతుంది.
అరే చిన్న చిన్న, కింద పడిపోతున్నట్టుంది. తెగిపోద్ది, జాగ్రత్త.
హలో.
బాయ్ అమ్మమ్మ.